శ్రీకృష్ణుడు బార్బరికుడి యొక్క శక్తిని పరీక్షించడానికి ఎలాంటి మాయ చేశాడు? బార్బరికుడు ఒక్క నిమిషంలో కురుక్షేత్ర యుద్ధాన్ని ఎలా ముగించగలడు? మహాభారత యుద్ధం సమయంలో అత్యంత శక్తివంతమైన యోధుడు ఎవరో మీకు తెలుసా? అర్జునుడా, కర్ణుడా లేదా ఏకలవ్యుడా? కాదు, ఘటోత్కచుని కుమారుడు బార్బరికుడు. అతను ఒక శక్తివంతమైన యోధుడు. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధాన్ని ఒక్క నిమిషంలో ముగించగల శక్తి ఉన్నవాడు. అసలు బార్బరికుడు యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదు? ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం బార్బరికుడు ఘటోత్కచుడు మరియు రాక్షసరాజు మోరా కుమార్తె అయిన మౌర్వి కుమారుడు. బార్బరికుడు ఒక శక్తివంతమైన, ధైర్యవంతమైన యోధుడు. అప్పట్లో అతన్ని ఓడించడం అంటే అసాధ్యమనే చెప్పవచ్చు. ఎందుకంటే అతను చిన్నప్పటి నుండి అపారమైన శక్తి కలిగి ఉన్నవాడు. అందులోనూ ఆ పరమేశ్వరుడికి మహాభక్తుడు. అది గమనించిన మౌర్వి అతనికి యుద్ధ కళలను నేర్పింది. అలా అతనికి అష్టదేవతల నుండి 3 బాణాలు మరియు ఒక అద్భుతమైన విల్లు కూడా బహుమతిగా లభించాయి. ఆ విల్లుకు ప్రతిదీ నాశనం చేసే శక్తి ఉంది. ఎందుకంటే మొదటి బాణం బార్బరికుడు నాశనం చేయాలనుకుంటున్న అతని శత్రువులందరినీ గుర్తిస్తుంది. రెండవ బాణం అతను రక్షించాలనుకుంటున్న అన్ని వస్తువులను మరియు వ్యక్తులను గుర్తిస్తుంది. మూడవ బాణాన్ని ఉపయోగించినప్పుడు అది గుర్తుపెట్టబడిన అన్ని వస్తువులను నాశనం చేసి అతని అంబుదాల పొదికి తిరిగి వస్తుంది. మహాభారత యుద్ధం గురించి మనకు తెలుసు, కానీ ఒక్క నిమిషంలో యుద్ధాన్ని ముగించే శక్తి ఉన్న బార్బరికుడి గురించి మనకు తెలియదు. సరే, అసలు అతను యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదు? కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగిన యుద్ధం గురించి విన్న బార్బరికుడు తన 3 బాణాలు ఇంకా తన నీలిరంగు గుర్రాన్ని సిద్ధం చేసి బయలుదేరే ముందు అవసరమైతేనే బలహీనమైన పక్షం వైపు మాత్రమే యుద్ధంలో పాల్గొంటానని తన తల్లికి వాగ్దానం చేస్తాడు. అప్పటికే బ్రాహ్మణుడి మారువేషంలో ఉన్న కృష్ణుడికి బార్బరికుడి శక్తి గురించి విని ఆసక్తి కలుగుతుంది. బార్బరికుడి బాణం యొక్క శక్తిని పరీక్షించడానికి కృష్ణుడు చెట్ల ఆకులను ఒకే చోట చేర్చమని అడుగుతాడు. బార్బరికుడు తన మొదటి బాణాన్ని ప్రయోగించడానికి కళ్ళు మూసుకున్నప్పుడు కృష్ణుడు అతని పాదాల క్రింద ఒక ఆకును దాచడంతో బాణాన్ని ప్రయోగించినప్పుడు కృష్ణుడి పాదాలను గాయపరుస్తాడు. అప్పుడు బార్బరికుడి యొక్క అద్భుతమైన బలం మరియు శక్తి కృష్ణుడికి అర్థమవుతుంది. అయితే కృష్ణుడు బార్బరికుడితో ఏ వైపు పోరాడాలనుకుంటున్నావు అని అడుగగా, కౌరవులతో పోలిస్తే పాండవులు బలహీనమైన పక్షం కాబట్టి తాను ఖచ్చితంగా పాండవులతో కలిసి పోరాడతానని చెప్తాడు. ఒకవేళ పాండవులతో కలిస్తే వారు బలమైన వర్గం అవుతారని కృష్ణుడు చెప్పగా బార్బరికుడు సందిగ్ధంలో పడతాడు. ఎందుకంటే తన వాగ్దానం ప్రకారం అతను బలహీనమైన వర్గం వైపు మారుతూనే ఉండాలి. ఒకసారి పాండవుల వైపు, మరొకసారి కౌరవుల వైపు, ఇలా రెండు వైపులా మొత్తం సైన్యాన్ని నాశనం చేస్తాడు. చివరికి అతను మాత్రమే ప్రాణాలతో ఉంటాడు కాబట్టి ఎవరూ విజయం సాధించలేరు. అందువలన కృష్ణుడి కోరిక మేరకు తన తలని నరికివేస్తాడు. అలా బార్బరికుడు యుద్ధంలో పాల్గొనకుండా తప్పించుకుంటాడు. చనిపోయే ముందు అతను శ్రీకృష్ణుడి నుండి మహాభారత యుద్ధాన్ని చూడాలని వరం కోరుతాడు. కాబట్టి శ్రీకృష్ణుడు అతని కోరికను మన్నించి అతని తలను పర్వతం పైకి తీసుకువెళ్ళగా అక్కడి నుండి బార్బరికుడు మహాభారతం యొక్క మొత్తం యుద్ధాన్ని చూస్తాడు. ఇలా బార్బరికుడి యొక్క జీవితం ముగుస్తుంది. ఇలాంటి మరిన్ని అపూర్వమైన పురాణ గాథల కోసం ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.